ఈ మాసం దేవుని ఆశీర్వాదం వచ్చిందని, మరుసటి మాసం మాకు ఆశీర్వాదం లేదని కాదు. నిత్యము నిత్యము దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. నిత్యము ఆయన ఆశీర్వాదం మనకివ్వాలని ఆయన ఆశ. ఆయన ఆశీర్వాదంలోనే మనం జీవించాలని. అందుకే ఆయన పరలోకాన్ని విడిచిపెట్టి ఈ లోకంలోనికి వచ్చాడు. మనుష్యుడిగా జీవించి మనుష్యులలో ఆయన ఉంటూ మనందరి కొరకు సిలువలో మరణించాడు. అంత గొప్ప త్యాగం చేసిన యేసయ్య మనల్ని ఆశీర్వదించటానికే ఆయన రక్తం మనల్ని కడిగాదని ఏదో మాటలతో చెప్పుకొని వెళ్ళిపోవడం కాదు. మన నోటి నుండి వచ్చే ప్రతి మాట, యోబంటాడు, పాపము చేయుటకు నా నోటికి నేను అవకాశం ఇవ్వలేదు, పాపం చేయటానికి నా నోటికి నేను అవకాశం ఇవ్వలేదని. నాకు నోరుంది, మనకు నోరుంది. మాట్లాడితే ఎంత దుడుసు మాట అయినా నేను మాట్లాడచ్చు. నాకంటే మీరందరూ కూడా చిన్నవారే. ఎంత దుడుసుగానైనా నేను మాట్లాడచ్చు, ఎంత కోపంతోనైనా మాట్లాడచ్చు, భరిస్తారు. అయితే ఆయన ఆశీర్వాదం నాకు దూరం అయిపోతుంది. కాబట్టి మాట్లాడ మాట్లాడే అవకాశం నాకుందని, నేను మాట్లాడగలనని యోబు అనుకోలేదు. పాపము చేయుటకు నా నోటికి నేను అవకాశం ఇవ్వలేదని చెప్తాడు. ఈ విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోవాలి. దేవుని ఆశీర్వాదం నీ ప్రక్కనుంది, దేవుని ఆశీర్వాదం నీ దగ్గరుంది. అది ఎప్పుడూ నీ ఆశీర్వాదం నీతో ఉండాలని. ఈ ప్రక్కన నీ నోటితో పాపం చేయించే అవకాశాలు కూడా ఉన్నాయి. జాగ్రత్తగా ఈ వైపు కాక నిత్యము ఆశీర్వదించే దేవుని వైపు చూస్తూ నేను జాగ్రత్తగా మాట్లాడాలి. నా మాట క్రీస్తు రక్తంతో కడగబడినవిగా ఉండాలి. నా నోరు ప్రభువు చూస్తే సుందరంగా కనిపించాలి. అందులో ఏ కల్మషం, ఏ చెడు వాసన ఉండకూడదు. ఎందుకంటే కపటమైన మాటలు ఉంటాయి, మనలో మోసయుక్తమైన మాటలు ఉంటాయి, మనలో గర్వపు మాటలు ఉంటాయి, మనలో కుయుక్తి మాటలు ఉంటాయి. ఇవంతా కూడా నోటిని పాడు చేస్తూ ఉంటాయి. అవన్నీ కూడా పోవాలి. అవన్నీ పోయి దేవుని ఆశీర్వాదం నా కుడి పక్కనుంది. ఈ ఆశీర్వాదం ఎప్పుడు నాకు కావాలి. నా నోటిని పాడు చేసే ఆ మాటలు ఎడం ప్రక్కనున్నాయి, వాటి జోలికి నేను వెళ్ళను అని ఒక మంచి తీర్మానం. నా హృదయం ఒక పలక, దేవుని సన్నిధానంలో నేనెప్పుడు కూడా నా నాలుక త్వరగా రాయి వాని కలం వలె నేను మాట్లాడే ప్రతి పనికిరాని మాటలన్నీ ఈ హృదయం పలక మీద రాయబడకూడదు. దేవుని ఆత్మ నాలో ఉండి ఆత్మ ద్వారా ఆయన ఆజ్ఞలు కట్టడలు రాయబడి ఉండాలి. నా హృదయం ఆ రీతిగా ఉండాలి. ఈ రీతిగా దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును అనే మాట నాకు వర్తించటానికి, నీకు వర్తించటానికి హృదయము, నోరు, పెదవులు జాగ్రత్తగా ఉండాలి. దయచేసి గమనించాలి. ఇద్దరు స్నేహితులు కలిసినప్పుడు కూడా వాళ్ళిష్టం వచ్చినట్లు మాట్లాడుకుంటూ ఉంటారు. మాట్లాడి చివర్లో ఏమంటారో తెలుసా? మనకెందుకులే అని అంటారు. ఈ లోపల ఇక్కడంతా రాయబడిపోయి ఉంటుంది. నీకెందుకులే అనకముందే నువ్వు మాట్లాడిన చెడంతా ఈ రాతి పలక మీద చెక్కబడి ఉంటుంది. ఇనుప గంటముతోనూ వజ్రపు కొనతోనూ లిఖింపబడి ఉన్నది అంటాడు. కాబట్టి యూదా, ఓ స్తుతించు వారులారా, మీ నోటిని జాగ్రత్తగా ఉంచుకోవాలి. మీ పెదవుల నుండి వచ్చే ప్రతి మాట కపటము, కుయుక్తి, లేకపోతే మోసయుక్తమైన, లేకపోతే ఇంకొక పనికిరాని రీతిగా ఈ నోటిని వాడుకోకూడదు. చాలా జాగ్రత్తగా, నేను యేసు రక్తంతో కడగబెడ్డ బిడ్డను కాబట్టి నా పెదవుల మీద ఎరుపు నూలు కనిపించాలి. ప్రభు, నేను నోరు తెరిచి మాట్లాడేటప్పుడు నోటిలో సౌందర్యాన్ని చూడాలి. నోటిలో సౌందర్యాన్ని చూడాలంటే నీలో ప్రేమతో కూడిన మాటలు, దయతో కూడిన మాటలు, కనికరంతో కూడిన మాటలు, క్షమాపణతో కూడిన మాటలు ఇవి రావాలి. ఇవి వస్తే ప్రభువు చూసి చాలా ఆనందిస్తాడు. ఆ నోటిని చూసి ఈ నోరు సుందరంగా ఉంది అని అంటాడు. ఒక చెడు వాసన ఎవరి దగ్గరైనా నోట్లో వస్తే ఎంతసేపు భరిస్తాము? మన ముఖం తిప్పుకొని మాట్లాడతాం. సరే చెప్పురా అని, ఇటు తిరగంటే వినిపిస్తా ఉంది చెప్పు అంట, అసహించుకుంటాం. దేవుని బిడ్డలం మనం. ప్రభువు కూడా మన మాటలు వినాలంటే మన నోటి నుండి చెడు రాకూడదు. ప్రేమతో కూడిన మాటలు, దయతో కూడిన మాటలు, కనికరంతో కూడిన మాటలు, క్షమాపణతో కూడిన మాటలు మన నోటి నుండి రావాలి. ఏవేవో మాట్లాడి మనము మనకెందుకులే అనద్దండి. నీవు యూదావి, ఆ మాట అనకముందే ఈ పలక మీద మొత్తం నాలుక రాసేస్తుంది. ఏమేం మాట్లాడేవో రాసేస్తుంది. అది చెక్కబడినట్లుగా ఉంటుంది. మీరు పూర్వము హిందూ దేవాలయాల దగ్గరికి వెళితే పురాతన దేవాలయాల మీద శాసనాలు చెక్కుంటారు.
ఏండ్లు గడిచాయి, ఏండ్లు గడిచాయి, అవి చెరిగిపోలేదు. యూదా పాపం ఆ రీతిగా చెరగకుండా ఆ హృదయం అనే పలకల మీద రాయబడి ఉంటాయి. మీరు దేవుని బిడ్డలు కదా, నిత్యము నిన్ను ఆశీర్వదించే దేవుని దగ్గరికి వచ్చారు. ఆ ఆశీర్వాదాన్ని మనం పోగొట్టుకోకూడదు. ఎవరైనా మన మధ్యన అటువంటి వారు మాట్లాడే వాళ్ళు ఉంటే వెంటనే మనం చెప్పాలి, దయచేసి అట్లా మాట్లాడకూడదు, మనం ప్రభువు పిల్లలమని ప్రేమతో వారిని హెచ్చరించి వారితో మనం ఏకీభవించి వారిలాగా మాట్లాడకుండా జాగ్రత్తగా నోటిని కాపాడుకోవాలి. నీ నోరు ఎరుపు నూలును పోలి ఉంది. నీ నోరు, నీ పెదవులు ఎరుపు నూలును పోలి ఉంది. నీ పెదవులు సుందరం. ఈ రోజు నుండి ఈ వైపున నిత్యము ఆశీర్వాదం ఈ ప్రక్కన నిలబడ్డది. ఈ ఆశీర్వాదం నీకు రాకుండా చేసే ఆ పనికిరాని తనం ఈ పక్క నిలబడుంది. మీ ఇష్టం, మీరు దేన్ని కోరుకుంటారో అది మీ దగ్గర ఉంటుంది. ప్రభువుని అడగండి, నిత్యము నేను ఆశీర్వదించబడాలి ప్రభువా. ఒకరోజు కాదు, చాలా పర్యాలు మనుషుల జీవితాలు హెచ్చు తగ్గులుగా. ఈరోజు బాగుంది, రేపు బాగాలేదు, ఎల్లుండి కూడా బాగాలేదు, అవతల ఎల్లుండి బాగుంది. అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి. ఈ ఈ ఉడుదుడుకులు ఎందుకు? అది సంసారం కానీ సంపాదన కానీ ఏదైనా కానీ ఈ అప్ అండ్ డౌన్స్ రావటానికి గల కారణం నీ నోరే, నీ నోరే. దయచేసి గమనించాలి. దీన్ని కంట్రోల్లో పెట్టుకుంటే బాగుంటుంది. బైబిల్ చెప్తాది, తన నోటిని కాపాడుకొనివాడు ప్రాణాన్ని కాపాడుకుంటాడని. కాబట్టి దీన్ని కాపాడుకోది నేర్చుకోవాలి. జేబులో డబ్బులు కాపాడుకుంటే ప్రయోజనంలే. ఏదో ఒకరోజు అవి బయటికి తీయాల్సిందే, దేనికో ఒకటి తీయాల్సిందే. కాపాడుకోవాల్సింది నోటిని, నోటిని. ఆ రీతిగా మనము చాలా జాగ్రత్తగా జీవించగలిగితే నిత్యము యెహోవా నిన్ను ఆశీర్వదించును, ఆశీర్వదించును. ఆశీర్వాదంలో అన్నీ ఉన్నాయి. ఇది లేదు అది లేదు అని కాదు, అన్నీ ఉన్నాయి. ఆ ఆశీర్వాదం నీకు కావాలంటే ఈ రాత్రి నువ్వు విన్నది నువ్వు పాటిస్తే మంచిది. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆయన ఆశీర్వాదం నిత్యము మీ మీద నిలిచి ఉండనుగాక. ఆయన ఆశీర్వాదం మీ కుటుంబాలలో నిలిచి ఉండనుగాక. మీ బిడ్డల బిడ్డల మీద నిలిచి ఉండునుగాక. తరతరాలుగా ఈ ఆశీర్వాదం మిమ్మల్ని వదిలిపెట్టకుండా మీతోనే నిలిచి ఉండునుగాక. ఆమెన్, ఆమెన్.